హాయ్ వర్స్, ఈ వీడియోలో మీకు రైతు బంధుకు సంబంధించి ఒక క్లారిటీ ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వబోతున్నారు. రాని వారికి గుడ్ న్యూస్, ఇలా చేసిన వారికి 7500 రూపాయలు అని చెప్పేసి మరొక న్యూస్ రావడం జరిగింది. సో ఇక్కడ మనకి ఈ న్యూస్ ఏంది, గుడ్ న్యూస్ ఏందో క్లియర్గా తెలియజేస్తాను. చాలామంది వీడియో చూస్తున్నారు, చివరి వరకు చూడండి, మీకు ఈ వీడియోలో ఖచ్చితంగా బెటర్ ఇన్ఫర్మేషన్ అయితే దొరుకుతుంది. సో రైతు బంధుకు సంబంధించి మరొక గుడ్ న్యూస్, తెలంగాణలో ఉండే రైతులకి ఈ గుడ్ న్యూస్ అయితే తీసుకురావడం జరిగింది. ఇప్పటి వరకు గతంలో ఎవరైతే రైతు బంధు పడలేదో వారికి మరొక అవకాశం ఇవ్వబోతున్నారు. ఇక నుంచి వాళ్ళు అప్లై చేసుకుని వెసులుబాటు కల్పించనున్నారు. వారు చేయాల్సిందల్లా ఏం లేదు, agriculture passbook, account passbook, Aadhaar card తీసుకొని మీ దగ్గరలో ఉన్న ఏవో ఆఫీస్ను సంప్రదించాల్సి ఉంటుంది. ఇక్కడ మీకు ఒకవేళ గతంలో మీ బ్యాంక్ అకౌంట్ హోల్డ్లో కనుక పడినట్లయితే దాన్ని మీరు బ్యాంకులోకి వెళ్ళేసి క్లియర్ చేసుకోవాల్సి ఉంటుంది. అంటే మీరు అడ్రస్ కమ్యూనికేషన్ కానీ, ఆ పాన్ కార్డు కానీ ఏదైనా లింక్ లేదని అకౌంట్ హోల్డ్లో పెట్టి బ్లాక్లో పెడితే దాన్ని క్లియర్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఏదైతే మీరు ఏవో ఆఫీస్లో ఇవ్వబోతున్నారో ఆ అకౌంట్కి సంబంధించి సో ప్రతి ఒక్కరు ఇప్పుడు అగ్రికల్చర్ పాస్బుక్ అదేవిధంగా 1B ఇవ్వాలి. ఈ 1B ఎందుకంటే ఇప్పుడు లేటెస్ట్ అప్డేట్తో మీ యొక్క ఇన్ఫర్మేషన్ సిస్టంలో రావడం జరుగుతుంది. అంటే మీ యొక్క పాస్బుక్పై అగ్రికల్చర్ ల్యాండ్ కొనుగోలు చేసినా అమ్మకం చేసినా, ఒకవేళ మీరు 5 ఎకరాల నుండి 1 ఎకరం అమ్మితే 4 ఎకరాలకే రైతు బంధు పడుతుంది. ఒకవేళ 5 ఎకరాల నుండి 1 ఎకరం కొనుగోలు చేస్తే ఆ లేటెస్ట్ 1B ఇస్తే ఏమవుతుందంటే మీకు యాడ్ అయిన అగ్రికల్చర్ ల్యాండ్తో మళ్ళీ రైతు బంధు రావడం జరుగుతుంది. అప్పుడు 6 ఎకరాలు అవుతుంది. అట్లా కూడా మీకు సో ఏది ఉంటే అది 1B అయితే ఇవ్వాల్సి ఉంటుంది. సిస్టంలో అప్డేట్ చేంజ్ చేయడం అవుతుంది. సో రైతు భరోసా మనకి జూన్ నెలలో ఇవ్వడానికి ఈసారి ప్లాన్ చేస్తున్నారు. ప్రతి ఎకరాకి 7,500 చొప్పున 69 లక్షల మందికి రాబోతుంది ఈసారి. సో జూన్ నెలలో ఎందుకు ఇవ్వబోతున్నారు అంటే ఈసారి రైతులు మళ్ళీ బయట అప్పులు తెచ్చుకోకుండా, అంటే మళ్ళీ ఫైనాన్స్ దగ్గరికి వెళ్ళేసి 2 రూపాయల వడ్డీ తెచ్చుకోకుండా ముందుగానే ఇస్తే రైతులకు ఉపయోగపడుతుంది, పంట సహాయంగా ఉంటుందని చెప్పేసి ఈ నిర్ణయం తీసుకోబోతున్నట్టు తెలుస్తుంది. సో ఖచ్చితంగా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు మళ్ళీ నేను చెప్పిన విధంగా చేయడానికి ప్రయత్నం చేయండి. డౌట్స్ ఉంటే అడగండి, షేర్ చేయండి. Thank you for watching. Have a nice day.